హాయ్ హలో అండి, నేను మీ Kalpana. Welcome back to Kalpana's kitchen. బియ్యంతో సింపుల్ మెథడ్లో పాపడ్ని ఎలా చేయాలో చూపించబోతున్నాను. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అలాగే ఇవి చాలా క్రిస్పీగా చక్కగా ఎక్కువ రోజులు నిల్వ ఉంచుకునేలా మనము సంవత్సరం పాటు చక్కగా వీటిని నిల్వ చేసుకోవచ్చు. మరి లేట్ చేయకుండా ఈ క్రిస్పీ క్రిస్పీ పాపడ్ని ఎలా చేయాలో చూసేద్దాము. ప్రాసెస్లోకి వెళ్దాం రండి. దీనికోసం అయితే ముందుగా ఒక ముప్పావు కప్పు వరకు నేనైతే నార్మల్గా రెగ్యులర్గా యూజ్ చేసే సోనా మసూరి రైస్తోనే పాపడ్ని ప్రిపేర్ చేస్తున్నానండి. కావాలంటే ఇక్కడ రేషన్ రైస్నైనా తీసుకోండి. ఇక్కడ ముప్పావు కప్పు వరకు ఇలా రైస్ని వేసేసుకుని పావు కప్పు వరకు సాబుదానాన్ని వేసుకుని ఒక రెండు సార్లు బాగా కడిగేసి తీసుకుందాము. ఇక్కడ మూడు వంతుల వరకు బియ్యం తీసుకుంటే ఒక పావు వంతు వరకు మనము సాబుదానాన్ని వేసి తీసుకోవాలి. ఇలా రెండు సార్లు చక్కగా కడిగేసిన తర్వాత ఒక కప్పు వరకు మాత్రమే వాటర్ని పోసి ఇలా ఒక పది నిమిషాల వరకు నానబెట్టుకోవాలి. తర్వాత ఆ వాటర్తో పాటు అలాగే మిక్సీ జార్లోకి తీసుకుని మెత్తగా రుబ్బుకోవాలి వీలైనంత. ఎందుకంటే మనం ఇక్కడ పది నిమిషాలు మాత్రమే నానబెట్టుకుంటున్నాం కదా, అక్కడక్కడ సాబుదానా అనేది సరిగా క్రష్ అయ్యి ఉండదు. కాబట్టి మళ్ళీ ఇంకోసారి మెత్తగా ఇక్కడ చూస్తున్న విధంగా ఇలా గ్రైండ్ చేసి తీసుకోండి. ఇలా మనం చేత్తో తరిమి చూస్తే ఇలా ఉండాలి మనకి కన్సిస్టెన్సీ అనేది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక పెద్ద బౌల్ని పెట్టేసుకుని ఇప్పుడు దీంట్లోకి మనము తీసుకున్న క్వాంటిటీకి ఒక తొమ్మిది కప్పుల వరకు వాటర్ని తీసుకోవాలి. మొత్తం ఒక కప్పు రైస్ అదేవిధంగా సాబుదానా మిశ్రమానికి మనం ఇక్కడ తొమ్మిది కప్పుల వరకు వాటర్ని వేస్తున్నాము. ముందుగానే మనం నానబెట్టడానికి ఒక కప్పు వాటర్ వేసాం కదా, మొత్తం పది కప్పుల వాటరు. తర్వాత దీంట్లోకి రుచికి సరిపడా ఉప్పు, ఒక టీ స్పూన్ వరకు నువ్వులు, ఒక పావు టీ స్పూన్ వామ, అలాగే ఒక ఎండుమిర్చిని ఇలా చేతితో తుంచి ఒక అర టీ స్పూన్ వరకు ఇలా ఈ చిల్లీ ఫ్లేక్స్ని వేసేసుకోవాలి. అలాగే కట్ చేసిన కొత్తిమీర, ఒక అర టీ స్పూన్ వరకు జీలకర్రను వేసేసుకొని ఈ నీళ్ళన్నిటిని మంటని హై ఫ్లేమ్లో ఉంచుకొని నీళ్లు మరిగే వరకు మనం ఇలా మధ్య మధ్యలో కలుపుతూ నీళ్లను మరిగించుకోవాలి. వన్స్ ఒకసారి నీళ్ళు అనేది మరిగిపోయాక ఇప్పుడు దీంట్లోకి మనము గ్రైండ్ చేసి పెట్టిన ఈ బియ్యం సాబుదానా మిశ్రమాన్ని వేసేసుకోవాలి. అలా వేసేటప్పుడు కలుపుతూనే ఉండాలి. అలాగే మిక్సీ జార్లో ఒక కొద్దిగా వాటర్ని ఇలా వేసేసుకుని దాన్ని కూడా ఇలా ఒకసారి అనేసి వేసేసుకోవాలి. తర్వాత మంటని మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుని కంటిన్యూస్గా కలుపుతూనే ఉండాలి. మనం ఏమాత్రం వదిలేసినా అది ఉండలు కట్టే ఛాన్స్ ఉంటుంది, అలాగే పర్ఫెక్ట్గా అది కుక్ కాదు. కాబట్టి ఇలా కంటిన్యూస్గా కలుపుతూనే ఉండాలి మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచుకుని. ఇక్కడ మనకు ఇది కుక్ అయ్యే కొద్దీ కన్సిస్టెన్సీ అనేది థిక్నెస్లోకి వస్తుందండి. చూడండి, ఇక్కడ ఒక రెండు మూడు నిమిషాల తర్వాత మనకి ఈ యొక్క మిశ్రమం కన్సిస్టెన్సీ ఈ కన్సిస్టెన్సీలోకి వచ్చేసింది. ఇంకా మనకి కాస్త థిక్నెస్లోకి రావాలి. ఇక్కడ మనము చేత్తో చూస్తే ఇక్కడ మనకు కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉండాలి. ఈ చూస్తున్న విధంగా ఇలా వచ్చేసాక అంటే థిక్ దోశ బ్యాటర్ ఎలా ఉంటుందో అలా మనకు రావాలి. తర్వాత ఇలా వచ్చేసిన తర్వాత స్టవ్ని ఆఫ్ చేసేసుకుని దీన్ని రూమ్ టెంపరేచర్ వరకు చల్లగా అయ్యేంత వరకు మనం దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. లేదంటే ఒక పెద్ద వెడల్పాటి పాత్రలోకి ఇలా తీసేసుకుని దీన్ని ఫ్యాన్ కింద పెట్టేసుకుని చల్లబరిచేసుకోండి. ఇలా మొత్తం ఒక రెండు పాత్రల్లోకి ఇలా డివైడ్ చేసేసుకొని ఇది మొత్తం మనం నార్మల్ టెంపరేచర్ వచ్చే వరకు దీన్ని చల్లబరుచుకోవాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ. ఇక్కడ నేను పాపడిని ప్రిపేర్ చేయడానికి పాలిథిన్ కవర్ యూజ్ చేస్తున్నానండి. అందుకనేసి నేను మొత్తం దీన్ని కూల్ అయ్యేలాగా చేసేసుకున్నాను. ఇప్పుడు ఒక క్లాత్ వేసుకొని దానిపైన పాలిథిన్ కవర్ వేసేసి ఇక్కడ చూడండి, మనకి మిశ్రమం అనేది పూర్తిగా చల్లగా అయిపోయింది కాబట్టి ఇప్పుడు మనము కవర్ పైన ప్రిపేర్ చేసేసుకోవచ్చు. లేదు కాస్త గోరువెచ్చగా వేడివేడిగా చేసుకోవాలంటే క్లాత్ పైన వేసి చేసుకోండి. ఇక్కడ నేను పాలిథిన్ కవర్ పైన ప్రిపేర్ చేస్తున్నాను కాబట్టి పూర్తిగా చల్లగా అయిన తర్వాత నేను ఇక్కడ పాపడిని ప్రిపేర్ చేస్తున్నాను. ఇక్కడ మనం తీసుకున్న క్వాంటిటీకి అయితే ఒక ముప్పై నుంచి నలభై వరకు యాభై వరకు మనము పాపడిని సైజుని బట్టి ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఫ్యాన్ కింద అయితే ఒక రెండు రోజులు, ఎండలో అయితే ఒక్క రోజులో చక్కగా మనకి ఇవి ఎండిపోతాయండి. తర్వాత క్రిస్పీ క్రిస్పీగా పాపడిని ఫ్రై చేసుకుని సర్వ్ చేసుకోవడమే. మరి ఎలా చేయాలో చూసారు కదా. ఈ పాపడ్ రెసిపీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ ఫీడ్బ్యాక్లో ఇవ్వండి. Thanks for watching.